Welcome to our channel. Shri వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది చైత్రశుద్ధ ఉగాది నుంచి ఈ మూడు నక్షత్రాల వారికి కూడా అద్భుతమైనటువంటి యోగాలు కలగబోతున్నాయి. అలాగే దోషాలు కూడా అత్యంత ప్రమాదకరమైన ఇబ్బందికరమైనటువంటి దోషాలు కూడా తొలగించుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశాలు కలిగిన మాసంగా కూడా తెలియజేయబడుతుంది. ఎందుకంటే గొప్ప అదృష్టవంతమైన జాతక నక్షత్రాలు కలవారు ఉండరని చెప్పవచ్చు. ఎందుకోసం అంటే ఈ యొక్క చైత్ర మాసంలో మాసాధిపతి కుజుడై ఉన్నాడు. అయినప్పటికీ నక్షత్రాల ప్రకారంగా కూడా మాసానికి ఆధిపత్యం వహించే గ్రహం మాసాధిపతి కేతు అయితే కనుక అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతూ ఉంటాయి. మాసాధిపతి కేతు అయ్యే అవకాశం చాలా తక్కువగా అవకాశాలు ఉంటాయి. అలా చూసుకుంటే కనుక ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ మూడు నక్షత్రాల జాతకులకు కూడా ఎన్నో రకాల దోషాలు పోగొట్టుకోవడానికి మహా అద్భుతమైనటువంటి అవకాశాలు కలుగుతాయి. ఈ యొక్క సంవత్సరం మొత్తం మీద పరిశీలించినట్లయితే ఇటువంటి అద్భుతమైనటువంటి కాలము ఈ నక్షత్రాల జాతకులకు మరలా కనిపించదనే చెప్పాలి. మూడు నక్షత్రాల వారికి మాసాధిపతిగా సంవత్సరం మొత్తం కూడా లేడు. ఎంతకంటే అదృష్టవంతమైన మాసము ఈ నక్షత్రాల వారికి మరలా రాదని చెప్పాలి. ఆ నక్షత్రాల జాతకులు ఎవరు? ఈ యొక్క చైత్ర మాసంలో రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఏ ఈ నక్షత్రాల్లో ఎవరైతే పుట్టి ఉంటారో రోహిణి నక్షత్రానికి చెందినవారు వృషభ రాశికి చెంది ఉంటారు. అలాగే హస్త నక్షత్రానికి చెందినవారు కన్యా రాశికి చెందినటువంటి వ్యక్తులుగా ఉంటారు. శ్రవణ నక్షత్ర జాతకులు కూడా మకర రాశికి చెందిన వ్యక్తులై ఉంటారు. అంటే ఈ మూడు నక్షత్రాల వారికి కూడా అద్భుతమైనటువంటి యోగాలు పట్టబోతున్నాయి. దోషాలు కూడా ఉంటే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో అవి కూడా తొలగించుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం కూడా కలగబోతుంది. దోషాలు ఏమిటి, తొలగించుకోవడానికి యోగాలు ఎట్లా పడుతుంది అంటే మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్నట్లయితే ఈ యొక్క రోహిణి, హస్త, శ్రవణం మూడు నక్షత్రాల్లో పుట్టిన వ్యక్తులు ఎవరైనా సరే నక్షత్రాల్లో పుట్టి చంద్రబలం పూర్తిగా ఉన్న వ్యక్తులు అంటే సుమారుగా పౌర్ణమికి దగ్గరగా పుట్టినటువంటి వ్యక్తులు లేదా పౌర్ణమి తర్వాత ఒక వారం రోజుల తర్వాత పుట్టిన వ్యక్తులు చంద్రబలాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. నక్షత్ర జాతకులు రోహిణి, హస్త, శ్రవణం నక్షత్ర జాతకులు కనుక చంద్రుని యొక్క బలం కలిగి ఉన్న వ్యక్తులైతే ఈ యొక్క చైత్ర మాసంలో ఈ జాతకులకు చంద్రుడు మాసాధిపతి అయి ఉన్నాడు కనుక సంవత్సరం మొత్తం కూడా మూడు నక్షత్రాల వారికి చంద్రుడు మాసాధిపతిగా రాలేదు. ఈ యొక్క చైత్ర మాసంలో మాత్రం మాత్రమే కలిగి ఉన్నాడు. అందుకే ఇది ఒక అద్భుతమైన మాసంగా చెప్పవచ్చు. చంద్రుడు పౌర్ణమి చంద్రుడితో కలిసి ఉండి ఈ యొక్క వ్యక్తిగత జాతకంలో శుభ నక్షత్రాలతో కనుక కలిగి ఉంటే మీ యొక్క మనసు చాలా దృఢంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. అలాగే పాప గ్రహాలతో కనుక కలవకుండా ఉంటే, అట్లాగే చంద్రుడు కుజుడితో కనుక కలిసి ఉంటే చంద్రమంగళ యోగం కలుగుతుంది. చంద్రుడు బుధునితో కలిస్తే బుద్ధి జ్ఞానం ఏర్పడుతుంది. ఇదే చంద్రుడు గురుగ్రహంతో కనుక కలిసి ఉంటే గజకేసరి యోగం అంటాము. అటువంటి అద్భుతమైనటువంటి యోగాలు చంద్రుడు గురుడితో కలిసి ఉంటే కనుక ఖచ్చితంగా వస్తాయి. ఎన్నో రకాల భోగభాగ్యాలను అనుభవించడానికి అవకాశాలు అనేవి కల్పిస్తారు. ఈ రాశులు నక్షత్రాలలో పుట్టిన వారికి చైత్రశుద్ధ ఉగాది నుంచి కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.